తరాల వాళ్ళకి నిజంగా అప్పుడు అనుభవించే బాధని మీరు ఇప్పుడే పసిగట్టి చెప్పారనేది వా- ఈ మాట సార్ మమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేదు. అలా జరగకుండా ఉండాలి అంటే మీ మాటలు నూటికి నూరు శాతం పాటించి తీరాలి సార్ ప్రతి ఒక్కళ్ళు సార్.
సార్ దానికోసమే నా తపన సార్. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం తెలివైన పని కాదు కదా.
ఆ, నిజంగా సార్. ఆ, ఆ, అవును అవును సార్. ఆ, నిజంగా అది మీరు మాటలు విన్నోళ్ళు అందరూ కూడా సార్ ఎంతమంది సమావేశానికి వచ్చారో నేను అక్కడ చూసిన రెస్పాన్స్ వందకి వంద శాతం మీ మాటలు మాకు బాగా బాగా గుచ్చుకున్నాయి సార్. ఇంకా అసలు మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ వారి మాటలు జవదాటకుండా ముందుకెళ్తేనే మన వెనకాల తరాలు బతకగలుగుతారనేది నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను సార్. అది ఆ, అది మీ బాధ, మీ బాధ మీరు ఒక నలభై సంవత్సరాల తర్వాత పడిపోయే బాధని ఈ రోజు అనుభవించి మీరు చెప్పారు సార్.
అంతే సార్, నా బెంగ ఏమీ లేదు, అది ఒక్కటే నా ఆవేదన.
అంత కసి నిజంగా ప్రతి వాళ్ళలో రావాలి సార్. మీరు అన్న మాటకి మేము ఎప్పటికీ అది ఈ కట్టుబడి ఉంటాం సార్, అదే విధంగా ముందుకెళ్తాం సార్. నాకు మీ మాటలు అంటే చాలా ప్రాణం అనిపించింది సార్. మా ఆవిడ కూడా చాలా ఆనందపడింది. ఏ?
సార్ సార్ కాపాడుకోవాలి సార్, ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలి, అదొక్కటే నా తపన.
అయ్యా అయ్యా ఆ, అయ్య బాబు, ఎంత సబ్జెక్ట్ తమర్లో ఉంది సార్. సార్ మా అమ్మగారు నాన్నగారు చెప్పేవారు సార్, జియ్యర్ స్వామి గారు కూడా పూర్వాశ్రమంలో మాతో చదివారని చెప్పేవారు సార్ మా నాన్నగారు మా అమ్మగారు.
ఆ, ఆ.
మేము అనపర్తిలో చదివాం సార్. డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి, నేను జియ్యర్ స్వామి గారు ఆరో క్లాస్ వరకు చదివాము అనపర్తిలో అని చెప్తారు సార్. మరి నాకైతే అంత గుర్తు లేదు సార్.
వా
కానీ వారిలో ఢిల్లీలో ఒకసారి వెళ్ళినప్పుడు మేము వారి దర్శనం చేసుకున్నాం సార్ జియ్యర్ స్వామి వారిది.
సార్. ఆ, ఆ, ఆ.
మరి అది మాత్రం తమరికే చెప్పాను సార్, వారి దగ్గర కూడా అనలేదు. వారిని దర్శనం కూడా చేసుకున్నాం. కానీ మాకు చాలా ఇది సార్. మా నాన్నగారు చెప్పేవారు సార్, మా అమ్మగారు చెప్పారు, కాలం చేశారు.
సార్ సార్
రే మీరు జియ్యర్ స్వామి గారితో చదువుకున్నారా అని చెప్పారు సార్ పదిహేను ఏళ్ళ క్రితం.
అబ్బా ఎంత భాగ్యం, ఎంత భాగ్యం.
అయ్యా అయ్యా ఆ, సార్ సార్
మీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్తాను. ఆ, అంటే మీరు ఉండేది కాకినాడ అనుకోండి, కానీ రే- రేపు జనవరి ఇరవై మూడు నాకు ఒక బిరుదు ఇస్తున్నారు, Vivekananda excellence award అని.
sir yes sir sir సార్
పోయిన ఏడాది మన చాగంటి గారికి ఇచ్చారు.
అయ్యా
అదే అవార్డు ఇప్పుడు అనపర్తిలో ఇస్తున్నారు ఇరవై మూడో తేదీ.
అయ్యా అయ్యా ఆ, సార్ ఇరవై మూడు తప్పనిసరిగా అయ్యా.
మీ స్వగ్ర ఉమ్, రామకృష్ణ సేవా సమితి వారు.
ఆ, ఆ, రామకృష్ణ సేవా సమితి ప్రెసిడెంట్ గారు నాకు ఫ్రెండే సార్. ఆయన కూడా సడన్ గా మీరు చెప్పిన వెంటనే ఆయన పేరు రావట్లేదు.
ఓహో,
తెల్లగా ఉంటారు, చాలా నాలా స్పీడ్ గా మాట్లాడతారు, వైట్ డ్రెస్ వేసుకుంటారు ఎక్కువ Sir.
అవు, yes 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 yes.
ఆ తప్పనిసరిగా ఆ రోజు మేము వస్తాం సార్.
రండి సార్, ఆనందం సార్, ఆనందపడతారు.
జనవరి ఇరవై మూడో తారీఖు అక్కడ ఉంటాం మేము. జనవరి సంక్రాంతి సంబరాలకి అమ్మవారి గుడి దగ్గరే ఉంటాం సార్, మూడు రోజులు సేవ చేస్తాం
ఆ, ఆ, భాగ్యం సార్.
ఆ, సార్ సార్ అయ్యా
ఏం లేదు సార్, నా బెంగ ఏం లేదు సార్. మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఈ సాంప్రదాయం, ఈ పండగలు, ఈ విధానము, ఈ పూజ, దీన్ని కాపాడుకోవాలి సార్.
అయ్యా
హిందువులు తగ్గిపోతే అవేం ఉండవు సార్, రాక్షస మోక సార్.
అయ్యా అవును, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
ఎడారి మతాలు రాక్షస మోకలు, వాళ్ళు చెప్పినట్టే దేవుణ్ణి పూజ చేయాలనేటువంటి పిశాచ మోకలు.
అయ్యయ్యా
వాళ్ళ నుంచి ఈ దేశం, ధర్మం, ప్రపంచం రక్షించబడాలి.
అయ్యా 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 అత్యంత శక్తిమంతులు సార్ భగవంతుడు శ్రీరామచంద్ర ప్రభు మీకు ఇచ్చింది సార్ ఇది.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్.
మీరు ఎల్లకాలం ఇలాగే సార్ ఇగ అనేక చోట్ల అనేక కోట్లాది మందిని మీరు ఇలాగా ప్రభావితం చెయ్యాలి సార్. ఖచ్చితంగా చేసే శక్తి భగవంతుడు ఇచ్చారు సార్. మిమ్మల్ని గమనించు అంత ఓపిక మీరు ఆ రోజు జ్వరంలో ఉండి కూడా చెప్తా ఉన్నారు.
చెయ్యాలి సార్,
పొద్దున కూడా ఏదో పాలు ఏదో తాగమన్నా కూడా తాగలేకపోయానండి అన్నారు. అనంతసేపు మీరు మాట్లాడారు, కుర్చీలో కూర్చుంటున్నారు, ప- నేల మీద కూర్చుంటున్నారు, నిలబడుతున్నారు, అటు ఇటు నడుస్తున్నారు. మీలో ఉన్న ఉత్సాహం చూసి మేము చాలా చాలా ఆనందపడ్డాం సార్, చాలా ఆనందపడ్డాం. భగవంతుడు చాలా మీలాగా చెప్పేవాళ్ళు ఉండాలి సార్ ఇంకా. అయ్యా
చెయ్యాలి సార్, కాపాడుకుందాం సార్.
ఆ, సార్.
అన్నిదా భావించద్దు, ఇంకా స్వామికి ఆరతి ఇవ్వలేదు.
అ- అయ్యో బాబు, మీరు ఎంత అమూల్యమైన సమయాన్ని నాకు కేటాయించారు. నేను ధన్యుణ్ణి సార్, నిజంగా తమరే కాల్ చేశారు, నేను ధన్యుణ్ణి.
<laughs> సార్ హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
నమస్కారాలు సార్, నమస్కారాలు.